Hi hello welcome to our YouTube channel. ఈ రోజు మనం ఒక ఎగ్జైటింగ్ మూవీ స్టోరీ గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే Dhurandhar.
Look, okay, panic. When I walk in, they gon' panic. There's too much blood, they need.
Bollywood spy action thriller movie. ఇది రెండు వేల ఇరవై ఐదులో వచ్చిన సినిమా. రెండు భాగాల సిరీస్ లో మొదటి భాగం గ్రాండ్ గా రిలీజ్ అయింది. ఇక ఇందులో వచ్చేసి రణ్వీర్ సింగ్ హీరోగా నటించాడు. డైరెక్టర్ వచ్చేసి ఆదిత్యధర్. ఇది రియల్ ఈవెంట్స్ నుంచి ఇన్స్పైర్ అయిన స్టోరీ అని చెప్పాలి. పాకిస్తాన్ లోని కరాచీ అండర్ వరల్డ్ లో ఇండియన్ ఏజెంట్ ఎలా ఇన్ఫిల్ట్రేట్ అయ్యాడనే విషయం గురించి స్టోరీ వచ్చేసి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది డిసెంబర్ ముప్పైన స్టార్ట్ అవుతుంది. Indian Airlines flight eight hundred and fourteen ని టెర్రరిస్ట్ జాహూర్ మిస్ట్రీ హైజాక్ చేశాడు. కందహర్లో హోస్టేజ్లను రిలీజ్ చేయటానికి External Affairs Minister Devvrat Kapoor, Intelligence Bureau Director Ajay Sanyal టెర్రరిస్టులతో negotiate చేస్తారు. మూడు టెర్రరిస్టులను, అందులో మిస్ట్రీ బ్రదర్స్ కూడా రిలీజ్ చేయటం ప్లస్ పది మిలియన్ డాలర్స్ రాన్సమ్ ఇవ్వటం. R and A W chief K S Bhullar పాకిస్తాన్లో టెర్రరిస్ట్ నెట్వర్క్లలో ఇన్ఫిల్ట్రేట్ చేయాలని సన్యాల్ ప్రపోజల్ను రిజెక్ట్ చేస్తాడు. కానీ రెండు వేల ఒకటిలో ఇండియన్ పార్లమెంట్ అటాక్ తర్వాత కపూర్ ఆపరేషన్ దురంధర్ను అప్రూవ్ చేస్తాడు. సన్యాల్ ఏజెంట్ హంజా అలీ మజారీని పాకిస్తాన్కు పంపిస్తాడు. అసలు హంజా ఎవరంటే అతను జస్కిరత్ సింగ్ రంగి, ఇండియాలో డెత్ రో ప్రీజనర్ కవర్ట్ ఏజెంట్ గా ట్రైన్ చేశారు. అతను ఆఫ్ఘనిస్తాన్ ద్వారా టోర్కమ్ బోర్డర్ క్రాస్ చేసి కరాచీలోని లారీకి చేరుకుంటాడు. అక్కడ మహమ్మద్ ఆలం అనే జ్యూస్ షాప్ ఓనర్ ను మీట్ చేస్తాడు. అతనితో స్టే చేస్తాడు కూడా. వెయిటర్ గా అక్కడే వర్క్ చేస్తాడు. హంజా బలోచ్ గా పోస్ట్ చేసి గ్యాంగ్స్టర్ రెహమాన్ డకైత్ గ్యాంగ్ లో జాయిన్ అవుతాడు. రెహమాన్ అతని కజిన్ ఉజైర్ బలోచ్ లీడ్ చేస్తారు. హంజా ఆలంతో కలిసి రైవల్ పఠాన్ గ్యాంగ్ ప్లాన్ గురించి తెలుసుకుంటాడు. రెహమాన్ కొడుకు నయీం బలోచ్ ను వెడ్డింగ్ లో కిల్ చేయాలని. హంజా నయీం చిన్న బ్రదర్ ఫైజల్ ను సేవ్ చేస్తాడు. కానీ నయీం చనిపోతాడు. హాస్పిటల్లో ఉజైర్ హంజాను రిక్రూట్ చేస్తాడు. అతని ఫైర్ ఆర్మ్ స్కిల్స్ చూసి పాకిస్తాన్ అవామీ పార్టీలోని జమీల్ జమాలీ లారీ ఎలక్షన్ ముందు రిటాలియేషన్ చేయకూడదని వార్న్ చేస్తాడు. గ్యాంగ్ అన్లైసెన్స్డ్ ఫైర్ ఆర్మ్స్ ని ప్రొడ్యూస్ చేస్తుంది. హంజా నయీం మర్డర్ కు రివెంజ్ తీర్చుకోవాలని సజెస్ట్ చేసి కిల్లింగ్స్ లీడ్ చేస్తారు. ఇందులో రెహమాన్ బాబుని మర్డర్ చేసి లారీలో బలోచ్ రూల్ ఎస్టాబ్లిష్ చేస్తారు. రెహమాన్ పిఏపి ర్యాలీకి వెళ్తాడు. అక్కడ హంజా జమీల్ కూతురు యాలినా జమీల్ ని మీట్ చేసి రిలేషన్ స్టార్ట్ చేస్తాడు. రెహమాన్ ఐఎస్ఐ అధికారి మేజర్ ఇక్బాల్ తో కనెక్ట్ అవుతాడు. ఖనానీ బ్రదర్స్ ద్వారా ఇక్బాల్ వెపన్స్ సప్లై డిమాండ్ చేస్తాడు. హంజా ఇక్బాల్ ఒక ఇండియన్ స్పైని టార్చర్ చేయటం చూస్తాడు. కనానీలతో counterfeit currency operation discover చేస్తాడు. పాకిస్తాన్కు ఇండియన్ కరెన్సీ ప్లేట్స్ ఉన్నాయని సస్పెక్ట్ చేస్తాడు. హంజా ఇంటెల్ను ఆలం ద్వారా సన్యాల్కు పంపిస్తాడు. వెపన్స్ ట్రాన్స్పోర్ట్ చేస్తుండగా హంజా ఇండియాపై అటాక్ ప్లాన్ ఫైండ్ చేసి ఐబీకి పాస్ చేస్తాడు. రెహమాన్ కనానీలతో అలయన్స్ వల్ల జమీల్ సైడ్ లైన్ అవుతాడు. రెహమాన్ పాలిటిక్స్లోకి ఎంటర్ అవుతాడు. పీపుల్స్ అమాన్ కమిటీని పిఏపితో అలైన్ చేస్తాడు. Aqib Ali Jarwari under Jameel suspended S P Chaudhary అస్లంను రెహమాన్ను eliminate చేయటానికి హైర్ చేస్తాడు. లారీ టాస్క్ ఫోర్స్ ఫామ్ చేస్తాడు. అస్లం రెహమాన్ ను అరెస్ట్ చేస్తాడు. హంజా వెపన్స్ రన్ చేస్తుండగా హంజా యాలినా ద్వారా వీడియో సెండ్ చేసి జమీల్ అస్లం గ్యాంగ్స్టర్ అర్షద్ పప్పుతో కొల్యూజన్ ఎక్స్పోజ్ చేస్తాడు. అస్లం హంజా థ్రెట్స్ తర్వాత రెహమాన్ ను రిలీజ్ చేస్తాడు. అప్పుడు ఇరవై ఆరు పదకొండు ముంబై టెర్రర్ అటాక్స్ జరుగుతాయి. హంజాను డెవాస్టేట్ చేస్తాయి. అతను నెట్వర్క్ను డిస్మాంటల్ చేయాలని రిజాల్వ్ చేస్తాడు. జమీల్ను అప్రోచ్ చేసి యాలినాతో మ్యారేజ్ ద్వారా లారీని రూల్ చేయాలని ప్లాన్ చేస్తాడు. వెడ్డింగ్లో హంజా రెహమాన్ను బేట్రే చేస్తాడు. అంబూష్ సెట్ చేస్తాడు. రెండు వేల తొమ్మిది ఆగస్టు తొమ్మిదిన హంజార్ ఉజైర్ను రెండేజ్ ఊకు పంపి రెహమాన్ను అస్లం ట్రాప్లోకి డ్రైవ్ చేస్తాడు. రెహమాన్ బేట్రేయల్ డిస్కవర్ చేసి ఫైట్ జరుగుతుంది. హంజా వెహికల్ క్రాష్ చేసి ఎస్కేప్ అవుతాడు. అస్లం రెహమాన్ మనిషిని చంపేస్తాడు. హంజా హెల్ప్ చేసి రెహమాన్ను ఇంజర్ చేస్తాడు. రెహమాన్ హాస్పిటల్లో చనిపోతాడు. హంజా రోల్ ఉజైర్కు హిడెన్గా ఉంటుంది. రెహమాన్ ఎలిమినేట్ అయ్యాక హంజా బడే సాహెబ్ను టెర్రర్ అటాక్స్ మాస్టర్ మైండ్ను టార్గెట్ చేస్తాడు, లారీలో పవర్ కన్సాలిడేట్ చేస్తూ. సో ఇది ఫ్రెండ్స్ dhurandhar movie story. ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. అలాగే రివ్యూ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. Until then take care, bye.